హాయ్ ఫ్రెండ్స్, ఇది బందర్ చేపల మార్కెట్. మార్కెట్ అనేది ఎలా ఉండిద్ది, ఎలా జరుగుతుంది అని మీకు నేను వివరంగా చూపిస్తాను. అలాగే బందర్ మార్కెట్ బందర్కే చాలా ఫేమస్ అండి. ఎందుకంటే ఇది సముద్రంకు సంబంధించిన చేపలు బాగా ఫ్రెష్వి దొరుకుతాయండి ఇక్కడ. అలాగే సీ ఫుడ్ ప్రతి ఒక్కటి దొరుకుతుంది. ఇక్కడ తాజా చేపలు కానీ అన్నీ ఉంటాయండి. ఎందుకంటే బందర్ మార్కెట్ బందర్కే ఫేమస్ కాబట్టి. ఇక్కడ అనేది ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మీకు వివరంగా పెట్టి చూపిస్తాను. ఇది ప్రతి డే ఎర్లీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ 8:30 వరకు జరుగుతూనే ఉండిద్దండి. ఒక సండే అనే కాదు, ప్రతి డే జరుగుతూనే ఉండిద్ది. అయితే ఇక్కడ సీ ఫుడ్కి సంబంధించిన మన కొత్తిమీర ఇవన్నీ కామనే. ఇక్కడ అనేది ట్రాన్స్పోర్ట్ కూడా ఉండిద్దండి. ఇవి పీతలకు సంబంధించిన బుట్టలు, ఇవి పీతల ట్రాన్స్పోర్ట్కి అనమాట. ఇప్పుడు మన మార్కెట్లోకి ఎంట్రన్స్ అవుతున్నాం. మీకు మార్కెట్ అనేది ఎలా ఉండిద్ది, ఇక్కడ ధరలు ఎలా ఉంటాయి అనేది నేను క్లారిటీగా చేసి చూపిస్తాను. అలాగే మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇయ్యైనా 400 గ్రాములు వచ్చింది. అవి రెండు కావాలా, ఈ నాలుగు కావాలా? ఏమంటే 100 గ్రాములు పెంచేసాను, 100 రూపాయలు నువ్వు.
నెంబర్ 1 ఇప్పుడే తీసుకోవచ్చు, వెళ్ళిపోదామండి. ఇయ్యా చుక్కలా చుక్కలు ఎంత చెప్తున్నా? 300 అంట. చూడన్నా చూడ, మంచిగా బాగా పెద్ద రావులు సొక్క పెట్టు. సోక సోక సంతోషం వేసుకున్నా చూడండి, ఏదో చూడండి. ఇయ్యా 300. అడుగు అడుగు ఇటా. నేను వచ్చిన పోతుంది తిన్నాక డబ్బులు ఉంది.
హాయ్ అండి, ఇవి తుల్లులండి. ఇవి వచ్చేసరికి 250 రూపాయలు చెప్పారు. ఇవి సందువాయి చుక్కలండి. ఇవి అయితే 300 పోగు, అంటే 3 చేపలు ఉన్నాయన్నమాట. కేజీ వచ్చేసరికి 600 అండి ఇక్కడ మార్కెట్లో. ఇవి వైట్ సందువాయి చుక్కలు. ఇవి ముళ్ళేమి ఉండవండి, ఒకటే ముళ్ళు, చాలా బాగుంటాయి. ఇవి వచ్చేసరికి అరటికాయ చేపలండి, అరటికాయ చేపలు అంటారు. ఇవి వచ్చేసరికి పోగు 150 రూపాయలు. ఇవి ఒక్కొక్క పోగు 150 రూపాయలు. ఇవి అరటికాయ చేపలు అంటారు, సముద్రపు చేపలు అండి. ఇవన్నీ సముద్రపు చేపలే. అవి వచ్చేసరికి మ్యాన్ చేపలండి. అవి కూడా అంతే, పోగు 150 రూపాయలు. 100 రూపాయలకైతే వేసారు చిన్నవని. అవి వచ్చేసరికి కుక్క సోడాలు, సొర చేపలు ఇక్కడ అన్నీ ఉన్నాయండి. ఇవి ఇసుక దొందులండి, ఏట్లు అనమాట, వలకట్లు అయ్యి ఇసుక దొందులు. ఇవి పోగు 200 చెప్పారు. ఇక్కడ సముద్రపు చేపలు నిజంగా చాలా తక్కువ రేటు. సముద్రపు చేపలకి ఈ మార్కెట్, బందర్ మార్కెట్ చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ మీరు కానీ కొనుక్కోవాలనుకుంటే ఈ మార్కెట్ రావచ్చండి. ఇవి వచ్చేసరికి వడపాయలు. ఇవి రెండు కలిపి 200 అయితే చెప్పారు. అవి మ్యాన్ చేపలు, అవి పోగు 200 చెప్పారు. 100 రూపాయలకి అయితే అడిగారు రెండు, అయిననేసి అన్నారు. ఇక్కడ మార్కెట్లో నిజంగా సీ ఫుడ్ తినాలంటే చాలా తక్కువ రేటే అండి. మీకు కావాలి అనుకుంటే ఎవరన్నా బందర్ వచ్చి ఒక్కసారి మీరు ఆవిడ నెంబర్ ఇస్తారు. వాళ్ళ నెంబర్ ఇచ్చి మాకు డైలీ మీరు పంపించాలి అంటే వాళ్ళే ట్రాన్స్పోర్ట్ చేసి పంపిస్తారు. ఎందుకంటే నేనైతే నెంబర్ అడిగితే బాగోదు మళ్ళీ, ఎందుకంటే మార్కెట్లో కాబట్టి వాళ్ళు ఇస్తా అన్నారు, ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తూ ఉన్నారు. ఒక బాక్స్ కావాలన్నా బాక్స్ వాళ్ళు ప్యాకింగ్ చేసి. ఇవి వచ్చేసరికి మ్యానువల్ చేపలండి. ఈ రొయ్యలు వచ్చేసరికి ఆ బుట్ట వచ్చేసరికి 300 అయితే చెప్పారండి. 2 కేజీలు అయితే ఉంటాయి. ఇవి పండు కుప్పలు. అన్ని చేపలు ఉన్నాయండి ఇక్కడ అయితే నిజంగా చాలా తక్కువ రేట్ అని చెప్పుకోవాలి. ఆ బుట్ట గంపలో రొయ్యలు ఉన్నాయి, అవన్నీ 500 అయితే చెప్పారు. 350కి అయితే అడిగారు, 500 ఇచ్చి తీసుకోమన్నారు. అయితే చూస్తున్నారు.
ఎందుకంటే వాయిస్ కట్ చేశాను, ఎందుకంటే బాగా సౌండ్ కొంచెం క్రేజీగా ఉంది. కానీ 500 అయితే ఉన్నాయని చెప్పి వెళ్ళారు. ఇవి చేపలు చూడండి, ఇవి అయితే 200 చెప్పారు. ఇక్కడ నిజంగా చేపలు అనేది చాలా తక్కువ రేట్ అండి. సముద్రపు చేపలు అన్నీ ఓకే. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చేపల మీద ఒక్కసారి వచ్చి చూడండి మార్కెట్లో అయితే. ఇక్కడ చాలా తక్కువ రేట్ అని నేను చెప్తాను నేనైతే, ఎందుకంటే నేను చూశాను కాబట్టి. పెద్దమ్మ దగ్గర అయితే చేపలు నిజంగా చాలా తక్కువ రేట్ అండి. ఎందుకంటే ఈమె దగ్గర పద్ధతిగా ఇస్తుంది కరెక్ట్గా. మీరు ఈసారి వచ్చినప్పుడు ఈ పెద్దమ్మ గారి దగ్గర తీసుకోండి, ఎందుకంటే ఇక్కడ రీజనబుల్ రేట్లు అయితే ఉన్నాయి. అందరికంటే ఒక రూపాయి తక్కువలోనే ఉన్నాయి, ఇక్కడ తక్కువకి ఇస్తున్నారు. ఈ బొచ్చులు ఇవి, అవి మ్యాన్ చేపలు, అవి తుల్లులు. ఇక్కడ తుల్లులు వచ్చేసరికి కేజీ 200 అయితే చెప్పి 150కి అయితే వేస్తున్నారు. ఆ రొయ్యలు ఇక్కడ కాటాల లెక్కనే కాదండి, పోగులు లెక్క పెడుతున్నారు, చేపల లెక్కన, అన్ని లెక్కన చూసుకున్నా సరే, ఏ లెక్క చూసుకున్నా సరే. ఇప్పుడు ఆ రొయ్యలు అయితే 100 రూపాయలు, 150 రూపాయలు, 200 రూపాయలు సైజుని బట్టి పెట్టారండి. ఇక్కడ నిజంగా చాలా రీజనబుల్ రేట్ అని చెప్పొచ్చు, ఎందుకంటే నేను లైవ్లో చూశాను కాబట్టి. మీరు కూడా ఒకసారి వచ్చి లైవ్లో చూసుకుని కొనుక్కుని మీకు ఆ కస్టమర్ ఇక ఆమె నచ్చితే కనుక మీరు ట్రాన్స్పోర్ట్ చేయండి, నాకు టాటా మ్యాజిక్ ఇచ్చి లేకపోతే బస్కి ఇచ్చి అని చెప్తే వాళ్ళు ఖచ్చితంగా చేస్తారు, చేస్తా అన్నారు కూడా. ఇవి రైలు అండి, టైగర్ రైలు, అవి వైట్ రైలు. ఇవి కొన్ని మ్యాన్ చేపలు అయితే 2 చేపలు 300 అయితే చెప్తున్నారు, కేజీ పైనే ఉంటాయి. అంటే ఇక్కడ కాటా లెక్కన కాదు కానీ చేపలను బట్టి పోగులను బట్టి. సొర చేపలండి ఇవి అలాగే చెప్తున్నారు, కేజీ 250, కేజీ కాదు పోగులు 250 అలాగా. అయితే ఇక్కడ చెప్పిన రేట్ అయితే కాదండి, మార్కెట్లో ఏ మార్కెట్లో అయినా సరే చెప్పిన రేట్లు అయితే కాదు. ఎందుకంటే మనం అడిగి నచ్చితే తీసుకోవచ్చు, నచ్చకపోతే మళ్ళీ వేరే చాటుని తీసుకోవచ్చు, ఇబ్బంది ఏముండదు. ఇక్కడ కంకు రొయ్యలు కూడా ఉన్నాయండి, గుడ్డు రొయ్యలు. ఇక్కడ మేక తలకాయలు, కాళ్ళు అన్నీ దొరుకుతున్నాయండి. ఇవి చూడండి ఇక్కడ ఎన్ని ఉన్నాయో, ఎన్ని తలకాయలు ఎన్ని కాళ్ళు ఉన్నాయో. ఇవి తలకాయ ఎంత అన్నా ఇది?
ఇదా ఈ చిన్న తలకాయ అయితే 350 రూపాయలు. ఇదే ఈ పెద్ద తలకాయ అయితే 450 రూపాయలు.
చూడండి ఇక్కడ కాళ్ళు కూడా, కాళ్ళు సెట్ వచ్చి, ఈ కాళ్ళు సెట్ ఎంత? 4 కాళ్ళు,
ఇవి నాలుగు కాళ్ళు వచ్చి 200 రూపాయలు.
4 కాళ్ళు 200 రూపాయలు అండి. ఇక్కడ చాలా తక్కువ రేట్ అనేది చెప్పాలి, ఎందుకంటే నేను చూస్తున్నాను కాబట్టి. మీరు కూడా నచ్చితే కంపల్సరీ బందర్ మార్కెట్ వచ్చి ఒక్కసారి మార్కెట్ చూసేయాలండి, ఎందుకంటే బందర్ మార్కెట్ బందర్కే ఫేమస్ అనమాట. బందర్ మార్కెట్ నిజంగా చాలా ఫేమస్ అండి ఇది. ఇక్కడ సీ ఫుడ్కి సంబంధించిన ప్రతి ఐటమ్స్ దొరుకుద్ది. ఎందుకంటే నాన్ వెజ్ ఇష్టం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి ఈ మార్కెట్ విజిట్ చేసేయాలండి. ఎందుకంటే ఇక్కడ బాగా ఐటమ్స్ చాలా తక్కువ రేటు, అన్నీ చౌకగా దొరుకుతాయి. ఇక్కడ ఎండు చేపలు, ఎండు రొయ్యలు ఇవి కూడా చాలా తక్కువ రేటే అండి. ప్రతి ఒక్కటి ఈ మార్కెట్లో, ఈ మార్కెట్ డైలీ జరుగుతుందండి. ఒక్కసారి మీరు వచ్చి ఈ మార్కెట్ చూసి వెళ్ళండి. అలాగే మన ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ.